Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? హాయ్ చెప్పు.
Front camera, back camera పెట్టినావు?
బ్యాక్ క్యామే పెట్టుకున్నా.
హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను.
ఇటు చూసి చెప్పు.
కొత్త ఛానల్లోను పాత ఛానల్లోనూ మళ్ళీ ఇద్దరు ముగ్గురు తలిగిర్రు బ్యాడ్ కామెంట్స్.
ఏం కాదు.
అనిపిస్తుంది నాకైతే.
అప్పుడప్పుడు అట్లా బ్యాడ్ కామెంట్స్ కూడా వామ్మో మంట. అప్పుడప్పుడు అట్లా బ్యాడ్ కామెంట్స్ కూడా ఉండాలి. ఊకే పాజిటివ్గానే వస్తే బాగుండదు కదా, నెగిటివ్ కూడా ఉండాలి. అన్నిట్లో ఉండాలి, అంతే మంచిగా అనిపిస్తుంది మనకు కూడా. వాళ్ళు పెట్టినందుకు కూడా ఓ ఇదా మిస్టేక్ అనేది మనకు కూడా అర్థమవుతుంది.
ఏ మిస్టేక్ లేదు.
లేదా?
మిస్టేక్ ఏం లేదు. సరేది వాళ్ళకు కొంతమందికి అట్లా అనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడు అందరు మంచి వాళ్ళు, 100కు 100% అందరూ మంచి వాళ్ళు ఉండాలంటే ఉండరు కదా.
అవును.
అది దేంట్లోనైనా పర్సంటేజ్ ఉంటుంది.
ఇప్పుడు నువ్వేంది చెత్త కాలబెడుతున్నావు? వర్షం పడుతుందనా? మబ్బు అయితే చేసింది. ఇవాళ అయితే ఫుల్ ఎండ కొట్టింది ఫ్రెండ్స్. ఇక మబ్బు మాత్రం ఇగో పట్టింది, కానీ తెలియదు వర్షం పడేది పడింది. ఇవాళ అయితే మేస్త్రి వాళ్ళు అయితే వచ్చిర్రు ఫ్రెండ్స్. మేస్త్రి వాళ్ళు వచ్చి పొద్దున 7ంటికి వచ్చిర్రు. ఇక పని ఎక్కడి వరకు అయింది ఏంటిది అనేది అయితే మొత్తం చూపెడతాము.
5ంటికి 5ంటికా?
7ంటికి అట్లా వచ్చారని చెప్పిన. అగో అక్కడ పరదా బత్తా కప్పి ఉన్నాయి చూసారా?
ఇది ఏం పేపరు?
అక్కడ బత్తా కప్పిన దగ్గర అయితే మామూలుదే పేపర్ సర్కిల్ లిస్ట్, కానీ బస్తా కప్పిన దగ్గర అయితే ఇటువైపు అయితే పెట్టిర్రు అనమాట మాలు.
దూరం
మమ్మీ, నీకు నేను ముందు చూపిస్తారా?
ఇక్కడైతే పాము ఉంది ఫ్రెండ్స్. అంటే అది మొత్తం తీస్తుంటే అయితే పాము అయితే కనబడ్డది. అగో ఇక్కడ గోడలకు కూడా మాలు పెట్టిరనమాట. ఇక ఓనర్ అంటే అయితే దగ్గర ఉండి అయితే చేపించింది. అగో అక్కడ అటు గోడలు పగిలిన దగ్గర ఎల్లా మాలు పెట్టుకుంటూ పోయిరనమాట. పాము అయితే అందులోనే ఉంది ఫ్రెండ్స్. పైన ఏమో మాలు పెట్టిరు. ఇక అటు కింద మొత్తం బొందలు ఉన్నాయని చెప్పాం కదా, పందికొక్కు దొబ్బినాయి.
మమ్మీ, నీకు నేను ముందు చూపిస్తాపా.
అక్కడిది చూపించావా?
వస్తాను వస్తాను. ఏంటిదమ్మా? ఇక్కడిదా?
మమ్మీ, ఇక్కడ మెత్తగా ఉంది.
చూపెట్టాలి. ఇక్కడ కూడా తీసిర్రు, లోపలి దాకా ఉండే మొత్తం అయితే తీసిర్రు అనమాట.
మమ్మీ, ఇక్కడ మెత్తగా
ఇది అదేనా అక్కడిది? ఇది అదే
రైట్, చూపెట్టవా? అగో పైన ఏమో మీరు చూసారు కదా ఇంతకుముందు బ్లాగ్స్లో, ఇంత అయితే వెళ్ళిందనమాట.
చెట్టు ఉన్నది గింతే. ఇగో ఈ పైన ఇగో పచ్చ పచ్చగా పడేది, దీన్ని చూసి గింత అంతే ఉంది కానీ పైన
ఏది కిందిది చూపెట్టు, కింద ఏరు.
కనబడట్లే కంప్లీట్గా.
అయ్యో ఇంతవరకు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్ మొత్తం.
నేను ఇంత వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదా?
దాంట్లోనా?
ఎక్స్పెక్ట్ చేయలే అస్సలే.
అక్కడ
ఇటువైపు అమ్మా,
ఆడ ఉన్నదే గింతంత.
అదే మరి నేను అనేది, ఇగో ఆడ కనపడేది పైకి ఇగో ఇదే, ఇగో ఇది ఉందా, ఇగో ఇదే పైది, కానీ లోపట ఇంత ఉన్నది
పైన వరకే కనబడుతుంది. కాకపోతే
అది అంతగా.
ఇంకా కూడా ఉంది ఫ్రెండ్స్ లోపట అయితే, కాకపోతే ఇక మాలు పెట్టేసి అయితే ఇట్లా కట్టిరనమాట.
ఆ గోడలనే వెళ్ళింది.
మరి దాంట్లో
ఇక ఇట్లా చిన్న చిన్న పనులు అయితే ఇవాళ అయితే పూర్తి అయిపోయినాయి.
దేన్ని దాన్ని అక్కడ పడేసి
ఆడ పడ్డది అగో ఆడేసిర్రు, కానీ చాలా పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్.
అవ్వ అంతలా ఉందని.
అసలు ఏం చెట్లు ఏమో ఇక. కానీ
పిచ్చి చెట్టు అది.
అగో ఈ పేపర్లో నీటానండి చెత్త.
మమ్మీ, నేను ముందు పోతున్నా.
ముందు చూపెడదాం పైగా దా అన్నాడు మరి.
నేను ఫస్ట్ పోతా.
ఇక ఇంట్లో పని అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇదంతా మాలు పడితే ఇదంతా కడిగిన అనమాట, ఊడ్చిన ఇంత మటుకి. ఇంకో ఇక్కడ బాత్రూమ్ దగ్గర కూడా ఇది మొత్తం పోయిందని చెప్పాను కదా, ఇరిగిందని, ఇది కూడా పెట్టిర్రు. అటువైపు కూడా బాత్రూమ్కి వెళ్ళి పెట్టేసిర్రు మాలు.
మమ్మీ చూపిస్తా.
చూపి
పెట్టాడు.
ఏది. ఇక ఇదంతా అయితే ఊడ్చిన ఇంతసేపు.
మమ్మీ, ఇగో ఇది చూపిస్తుందా?
ఇగో ఇక్కడైతే ఇంతకుముందు మొట్టు ఉండే కదా, పందికొక్కులు దవ్వింది, బొక్కున్నది.
మమ్మీ, ఈడ బుక్ ఉంది.
ఇల్లు కూడా ఏమన్నా ఉంటే ఇటు రావద్దు మీరు.
సందులో
ఇగో ఇటు కింద పడ్డరా అని నడు.
చేడుతుంది ఇది.
ఇగో ఇటువైపు అయితే ఇది పెట్టారనమాట. గోడకైతే మొత్తం పూర్తి చేశారు. ఇంకో చూడండి పైన కూడా చూపిస్తా.
నేను చూపిమన్నా కదా పైన కూడా.
పూర్తయిందనమాట ఇవాళ అయితే గోడ కంప్లీట్. కాకపోతే వీటికైతే ఇక నీళ్ళు కొట్టాలి రోజు పొద్దున సాయంత్రం నీళ్ళు అయితే పట్టాలి. మాలైతే ఇక బయట కలుపుకున్నారు. అంతా ఆగమాగం ఉందనేసి మొత్తం అయితే ఊడ్చిన అనమాట. మా ఆయన అయితే ఇక బజార్కి వెళ్ళాలి, బజార్కి వెళ్ళేది ఉందనేసి ఇక బండి అయితే బయటనే పెట్టిండు. ఈ ఉష్క అయితే ఇంత ఉందన్నమాట. ఇది కూడా కంప్లీట్ కాకపోతే మిగిలిన ఉష్క అయితే ఇంట్లో పోపిస్తాను అన్నది ఓనర్ ఆంటీ.
అయిపోయింది. ఆ గోడ చూపించాను.
కానీ నాకు సరిగ్గా చూపెట్టరాట్లేదు, బయటికి వెళ్ళి చూపెడితే బాగుంటుంది.
ఇంకా బయటకు వెళ్ళి అటు పో, అక్కడ బజార్ మీద అక్కడికి పో.
అంటే నేను హైట్ తక్కువ ఉన్నా కదా.
మా స్కూల్ కాడికి పో.
ఇప్పుడు ఇదేమో మొన్నటి వరకు కట్టింది కదా ఇది.
అవును.
ఇటు నుంచి ఇటు
ఇగో ఇల్లు అయితే కొద్దిగా కంకర వేసి ఇలా కొట్టారు, ఇటు కొట్టారనమాట.
కంకరేసారు, ఎందుకంటే ఇది ఆగాలి కదా.
డాడీ ఆగదు.
ఇక్కడ మాలు పెట్టారు, మొట్టు ఉండే ఆ మొట్టు తీసేసి మాలు పెట్టారు. ఇట్లా పలుగుడు ఉన్న కాడ మాలు పెట్టారు.
అవును
డాడీ ఆగదు.
మొత్తానికైతే ఇది అంతా ఎత్తిరుగా
ఎత్తిరు, కానీ ఇక కొద్ది కొద్దిగా ఉంది.
ఆగదు.
ఆగుతుంది తల్లి,
ఇంట్లో కూడా మొత్తం ఊడ్చిన ఫ్రెండ్స్, ఇంట్లో కూడా చూపెడతా.
ఆగుతుంది. ఇదంతా మళ్ళీ ప్లాస్టింగ్ చేయాలి.
ప్లాస్టింగ్ చేసి ఇక వెళ్ళే బాధ్యత వాళ్ళదే పూర్తిగా. ఇక రేపు ఒక్క రోజు అయితే వస్తారు, చిన్న చిన్న పనులు అయితే పూర్తి చేసుకుంటారు అనమాట. ఇక్కడ పెళ్ళి ఉన్నది, ఈ పెళ్ళి వరకు అయితే ఇక వెనకాలకు మోస్తారనమాట. ఇక ఏమేమి చిన్న చిన్న పనులు ఉన్నాయో మొత్తం అయితే పూర్తి చేసుకొని ఇక ప్లాస్టింగ్ అయినాకనైతే ఈ కరెంట్ బోర్డు అయితే తీసి మళ్ళీ అక్కడైతే పెడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఇక బల్బు అవి ఇవి ఉంది, బోర్డు గిట్ల ఉన్నది కాబట్టి
మళ్ళీ ఏదో అదే ప్లేస్లో పెడతారో మరి ఆడబెట్టినా కానీ కొంచెం పడవకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి.
జాగ్రత్తగా ఉండాలి. అవును
కంప్లీట్ రేపు అయితే కంప్లీట్ అయిపోతుంది పని మొత్తం.
ఇక నేను వీళ్ళకైతే స్నానాలు పోయాలి, బజార్కి వెళ్ళాలి.
మమ్మీ నోట్బుక్స్.
ఆగు, నోట్బుక్స్ తెచ్చుకోవాలి. రిచ్ అమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది నోట్బుక్స్ తెచ్చుకోవాలని.
మమ్మీ అట్టాలు రేపే అవుతాయా డాడీ?
అవును.
రేపు నేను డ్యూటీ పోయి వచ్చిన తర్వాత, రేపు శనివారం కదా, సాటర్డే కదా, రేపు ఒక్కరోజు అయితే నాది ఫస్ట్ షిఫ్ట్ అయిపోతుంది.
నేను రేపు పట్టుకపోదాం అనుకున్నా. నేను రేపు పట్టుకపోదాం అనుకున్నా అట్టాలు.
రేపు ఒక్కరోజు ఆగండి లేండి, ఓకేనా? రేపైతే నాది ఫస్ట్ షిఫ్ట్ అయిపోతుంది.
బుక్స్, నోట్ బుక్స్ తేవాలి కదమ్మా.
నోట్బుక్స్ ఇప్పుడు పోయేద్దాం.
డాడీ, మా ఫ్రెండ్ బుక్స్ ఎప్పుడు కొంటావు అంటాంది.
సరేలే.
వాళ్ళ టీచర్ వచ్చింది, టీచర్ వాళ్ళ మమ్మీ.
వామ్మో.
వాళ్ళు కొనుక్కున్నారా?
కొనుక్కోలేదు.
మా ఫస్ట్ ఆమె కొనుక్కోమను.
నాకు ఎప్పుడు కొంటావు? నాకు ఎప్పుడు కొంటావు? అందరు కొనుక్కోరు.
వాళ్ళ మమ్మీని అంటుందా?
వామ్మో, ఎదిరిస్తుంది అన్నట్టు.
ఇట్లా పెట్టింది, ఏడుపు ముఖం పెట్టింది,
ఏడుపు ముఖం పెట్టిందా?
పెట్టింది.
మేము తీసుకున్న ఇయ్యాలని చెప్పపోయినా మరి.
సరేలే. ఇక ఇంట్లో అయితే చూపిస్తారా? ఇక
ఇంక ఇంట్లో ఏమున్నది? రిచమ్మ ఈ కర్ర ఆడేసి రాపోతుంది.
ఇన్ని రోజులు బొక్కున్నందుకేమో భయపడ్డా ఫ్రెండ్స్ ఈ రూమ్లోకి రావడానికి, ఎందుకంటే ఏమన్నా వచ్చి దాచుకున్నా దాచుకుంటాయి అనేసి భయపడ్డా.
ఏది అలాగే వచ్చి దాచుకుంటా.
అయితే ఇక పూర్తి చేసారు కంప్లీట్.
చూపిస్తారా? బుక్స్ చూపిస్తారా?
ఏంటిది ఆగు ఒక్క నిమిషం, తర్వాత చూపెడదాం, అది వేరే బ్లాగ్ చేద్దాం. ఇగో ఇవన్నీ అయితే బూడిపిరు అనమాట. ఈ ప్లాస్టిక్లో పోతుందా ఇదంతా?
ఇదంతా మాలు పెట్టేయాలి మళ్ళీ.
ఇటు రావద్దమ్మా, ఆడ నక్కులు ఉన్నాయి కరెంట్ వైర్లు, చెప్తానా.
చెప్తాను.
ఇగో ఈ బుక్కులన్నీ తీయాలి, పాత బుక్కులు మొత్తం తీసేసి వేరే దాంట్లో ఎలా పెట్టేసి మళ్ళా రీఫ్రెష్గా కొత్త బుక్కులు ఇక్కడ చేరేటట్టు చూసుకోవాలి, సరేనా? ఈ సిమెంట్ కట్టలు అయితే 4 తెప్పించారు కదా, ఇక 1.5 అయితే ఉన్నదనమాట. ఈ మిగతా అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నీ.
బకెట్ పనికి రాకుండా అవుతుందిగా.
బకెట్ ఏం కాలేదులే ఉండని. ఇక అదొక్కటైతే వాళ్ళకి ఇచ్చేసిన ఫ్రెండ్స్ బకెట్ అయితే, ఎందుకంటే ఇక అది ఇది 2-3 బకెట్లు పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఇక మొత్తం మాలండుతుంది అనేసి ఇక ఒక బకెట్ వరకు అయితే వాళ్ళకి ఇచ్చేసిన.
డాడీ,
ఇక అందుకే పక్కకైతే పెట్టుకున్నారు. ఇక రేపు వస్తారు కదా, రేపు వచ్చినాకైతే పూర్తి చేసుకుంటారు అనమాట.
ఇప్పుడు వాళ్ళ స్నానాలు పోతే బయటికి పోయేద్దామని చెప్తున్నా.
అలా ఇంతకుముందు ఒకసారి వచ్చిందట పాము, ఇంతకుముందు ఉన్నారట ఇందులో, ఉన్నప్పుడు కూడా ఒకసారి వచ్చిందట. అయితే ఇక అలా ఎలా ఉన్నదో తెలియదు కానీ చంపలేదట, మామూలుగా అట్లా ఉన్నదట. కానీ లోపటైతే ఉన్నది ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా మొత్తం పందికొక్కులు దొబ్బిన అదేంది బొందలే ఉన్నాయి, అటు మొత్తం దిగబడుతుందని, అందులోనే ఉన్నదన్నమాట.
డాడీ, నేను ఒక పాము చూసిన అప్పుడు పెద్ద పాము,
వాటిని ఏమనొద్దు, వాటిని ఏమన్నా అంటే అవి మనల్ని అంటే
ఆ అంకుల్ని అడిగితే, మేస్త్రి అంకుల్ని అడిగితే కట్ల పాము ఉంది అనేసి చెప్పిండు.
ఏం కాదు, ఏమన్నది అది
అందులో
పెద్ద పాము నేను చూసిన.
పాలైతే వేడి చేసి ఇక టీ అయితే వాళ్ళు మేస్త్రి అంకుల్ వాళ్ళు ఉన్నప్పుడే టీ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, తాగేసినాం అనమాట. అప్పుడే ఇక ఓనర్ ఆంటీ కూడా ఇంతకు ముందే వెళ్ళింది. ఇక వాళ్ళు వెళ్ళినాకనే ఇక పిల్లలకైతే ఇక స్నానాలు పోద్దాం అనేసి అదంతా ఊడ్చిన. ఇక ఇంతసేపు ఆగమాగం ఉండే, ఇక మాలు పడుతుంది కదా ఇక పని జరుగుతున్నప్పుడు, అందుకే ఇక ఇంతసేపు అయితే అదంతా ఊడ్చిన. చెత్త కాలిందా?
కంప్లీట్ అయిపోయింది మొత్తం.
కాలపోతే మళ్ళీ వర్షం వస్తుంది.
మీరు స్నానాలు చేయకండి అమ్మా, స్నానాలు చేస్తే
డాడీ, దీని లోపల ఈ షర్ట్ ఉంది కదా, ఇక వైట్ షర్ట్ ఉంది కదా, అందుకని ఉబ్బరిస్తాను.
ఓకే, ఇప్పుడు స్నానాలు చేద్దురులేండి.
అందుకే నేను ఇటు రావడానికి భయపడతా, కరివేపాకు తెంపడానికి కూడా భయపడతాను. ఇంతకు ముందు ఇక్కడ పుట్టుండేనట అంటున్నారు ఆంటీ వాళ్ళు, పక్కన ఆంటీ వాళ్ళు,
డాడీ చూడు, డాడీ
చూపించాను ఇందాకలే.
పుట్టు ఉండేనట, అందుకే అందులో వస్తుందో ఏమన్నారు. కానీ
ఇగో ఈ కర్ర ముక్కలు ఇగో ఇవన్నీ ఒక దాంట్లో పెట్టాలి, బత్తలు సన్నగా సన్నగా చేసి బత్తలు పెట్టాలి, లేకపోతే మాయమైతాయి.
పేర్లు మంచిగా పనుకో మాయమైతాయి మరి ఉండవు. తీస్తారు ఫ్రెండ్స్ ఇక వాళ్ళు వీళ్ళు. ఇక మేము బయటికి పోయినప్పుడు బజారు పోయినప్పుడు ఇక ఇట్లాంటివి అయితే ఉండవు అనమాట. ఓనర్ అంటే అంటనే ఉంది, పిల్లలే కానీ సరిత ఉష్కే కానీ ఏం పోయినా నీ బాధ్యత, జాగ్రత్తగా అయితే చూసుకో అనేసి చెప్పింది అనమాట.
నీ బాధ్యత అన్నీ ఎత్తి
అంటే ఇక చూసుకోమని చెప్తుంది కదా, ఇక ఇంటికా నేనే కదా ఉండేది,
మరి నీ బాధ్యత. నేను కూడా అదే అంటాను, మరి ఇంటికాడ ఉన్నది చూడాల్సింది నువ్వే.
మరి నా బాధ్యతే. అన్న అయితే చూసుకో జాగ్రత్తగా, ఎవరినైతే ఇంట్లోకి రానియకు అనేసి చెప్పింది. బయట కూడా ఉసుకుంది కదా ఫ్రెండ్స్, అది కూడా ఇంట్లోకి మోయాలన్నమాట. రేపెల్లుండి ఇట్లా మోపిస్తుంది. ఓనర్ అంటే ఏమన్నదంటే <coughs> ఛీ పొగంత వస్తుంది. ఓనర్ అంటే ఏమందంటే ఇదంతా అయితే తవ్విస్తా అనేసి చెప్పింది. బొందలు బొందలు ఉందా అంటే మొత్తం లోపట చెట్లు పెట్టినా కూడా మొలవట్లేదు అనేసి అంటే మొత్తం తవ్వించి మామూలుగా మట్టి అయితే పోపిస్తుందట ఒక ట్రిప్పు. పోపిస్తే తర్వాత అయితే మనం చెట్లు పెట్టుకున్నా కూడా నాటుకుంటాయి మంచిగా అనేసి అన్నది. మొత్తం ఇక మీకు తెలియదు ఏముంది, మేము బొందలు అదే గడ్డి పీకినప్పుడల్లా బొందలే తవ్వుతూ ఉంటే వెళ్తూ ఉంటాయి అన్నమాట. బాగా అరటి చెట్లు ఆంటీ తీసుకుపోతా అన్నది.
తీసుకుపోయే వరకు తీసుకుపోయి మిగతాయి ఏర్లతో సహా తీసేద్దామంటుంది. అవన్నీ వద్దంటాను.
మొత్తమా? మొత్తం ఎందుకే మరి, ఒకటి రెండు ఉండాలా?
ఒకటో రెండో ఉంచి మిగతా అన్నీ తీసేద్దామా, అవన్నీ ఎందుకు వద్దులే అంటుంది.
ఆంటట చిన్న మొలక తెచ్చిపెట్టిందట ఫ్రెండ్స్, ఒక 2-3 మొలకలు తెచ్చిపెట్టిందట ఎప్పుడో. అది కింద గడ్డలాగా అయ్యి అంత మటుకి ఇక అరటి చెట్లు అయితే అంత మటుకి మొలుస్తానే అనమాట. ఇంతకుముందు గెలలైనాయట, ఏది ఎల్లో కలర్ చిన్నవి ఉంటాయి చూసినా, నువ్వు తెస్తావు కొనుక్కొస్తావు అట్లాంటివి అట అరటిపళ్ళు. దాని చెట్టు
మనమే అనవసరంగా కోసేస్తాను, మరి అవి ఉండవు కదా.
పెరగట్లేదు, పెరిగినా కూడా వాళ్ళ వీళ్ళు ఇక మనం లేనప్పుడు తెంపుకొని పోతారు అట్లా. ఇగో ఇటైతే రావద్దు మీరు ఎట్టి పరిస్థితుల్లో, డోర్ మాత్రం ఓపెన్ చేసి ఉంచొద్దు. నాకు ఈరోజు కనబడ్డ దగ్గర నుంచి అంటే నేనైతే చూడలే ఫ్రెండ్స్, ఇక మేస్త్రి ఓనర్ అంటే ఇట్లా చూసిరట. ఇక చెప్పేసరికి మేము బయటకు వచ్చినాము.
ఏమైంది?
సరే, వాళ్ళకి స్నానాలు పోయి పోయి ఇక పోదాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక బజార్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.